ఇచ్చిన హామీలో భాగంగా పేదలకు సొంతింటి కల నెరవేరుస్తానని మాజీ మంత్రి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల kannababu తెలిపారు. నియోజకవర్గంలో అర్హులైన పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ప్రజలు ycpకి బ్రహ్మరథం పడుతున్నారని, ఎన్నికల్లో ఎన్ని పార్టీలు కలిసి కూటమి కట్టినా ycp గెలుపు తథ్యమంటున్న కురసాల kannababuతో మా ప్రతినిధి Rajesh face to face.
Jaganmohan Reddy పాదయాత్రలో హామీలు ఏవైతే ఇచ్చారో అంటే ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా వారు దిశానిర్దేశం చేశారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే కాకినాడ రూరల్ సంబంధించి పండూరు గ్రామంలో ప్రతి లబ్ధిదారుడికి ఈరోజు పట్టాలు అయితే పంపిణీ చేశారు. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అసలు గెలుపు ఏ రకంగా ఉండబోతుందో ప్రస్తుతం మన వద్ద కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రి కురసాల kannababu ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తీసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే కాకినాడ రూరల్ సంబంధించి మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, అసలు ప్రజలు మేము ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
మీరే చూస్తున్నారు కదండి, బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల చాలా సంతృప్తితో ఉన్నారు, చాలా అభిమానంగా ఉన్నారు. అక్కడ ఈ రాష్ట్ర పరిపాలన అద్భుతంగా ఉంది, పేదల్ని గుండెలో పెట్టి చూసుకున్న నాయకుడిగా కనిపిస్తూ ఉన్నారని చెప్పి ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా ఒక శాసనసభ్యుడిగా మా పనితీరు పట్ల కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉన్నాం, కష్టాలు వచ్చినా కరోనా వచ్చినా ఎప్పుడు ప్రజలను విడిచిపెట్టలే. గడపగడప తిరిగాము, ఏ ప్రోగ్రాం ఉన్నా తిరిగాము, నిరంతరం ప్రజల్లో అందుబాటులో ఉండడం, 24 గంటలు వీరి మధ్యనే గడపడమే ఇవాళ అంత అభిమానానికి కారణమైంది. దీంతోపాటు మేము చెప్పిందే కాదు, చెప్పంది కూడా చేసాం, చెప్పిందనకన్నా ఎక్కువ చేసాం. ఈ ఒక్క నియోజకవర్గంలోనే దాదాపు 31 నుంచి 32 వేల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఈ ఒక్క నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని కవర్ చేసాం. ఇప్పటికే దాదాపు 10,000 ఇళ్ళు నిర్మాణం జరుగుతుంది. కొన్ని వేలాది ఇళ్ళలో గృహప్రవేశాలు అయినాయి. అభివృద్ధి కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, కమ్యూనిటీ హాళ్ళు, ఏ గ్రామం వెళ్ళినా సిమెంట్ రోడ్లు, రోడ్లు, పార్కులు, అన్ని చోట్ల బ్రహ్మాండమైన అభివృద్ధి కనపడుతూ ఉంది.
సార్ ప్రధానంగా చూసుకుంటే కాకినాడ రూరల్ సంబంధించి ఓ పక్క టీడీపీ జనసేన పొత్తున్న నేపథ్యంలో జనసేన అభ్యర్థిగా పంతం నానాజీ, అలాగే ప్రస్తుతం టీడీపీ జనసేనకు సంబంధించి కాపు సమాజం కేడర్ ఉంటుందని చెప్పి ఒక పక్క ఓట్లు మార్కేస్తున్న ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. అయితే దీవన్నీ చూస్తే అంటే ఖచ్చితంగా ycp పట్టం కట్టే అవకాశం అంటారా ప్రజలు?
ఖచ్చితంగా ప్రజలు, పేదలు ycp పక్షాన నిలబడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన నిలబడ్డారని మేము నమ్ముతున్నాం. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కులాల గురించి, కులాలు కాదు, కులాల కన్నా అతీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తున్నారు జనం, మమ్మల్ని అభిమానంగా చూస్తున్నారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మాకు ఒకటే, ఎందుకంటే మా లెక్కల ప్రకారం వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు ఒక పక్క, వ్యతిరేకించే వాళ్ళు ఒక పక్క ఉన్నారు అంతే.
సార్ ప్రధానంగా చూసుకుంటే 2 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు కాకినాడ రూరల్ ఎవరైతే ప్రజానీకం పట్టం కట్టారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు మీకు ఇదే పట్టం కట్టి మీరు గెలుపొందిస్తే ప్రజలు మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటి? ఇక్కడ మీరు ఏ ఇబ్బంది గుర్తించారు?
గిఫ్ట్ కాదండి, నిరంతరం ప్రజల్లో ఉంటాం. ప్రతి చిన్నది పెద్దది ప్రతి సమస్యను అటెండ్ అవుతాం, ప్రతి విషయంలోని ప్రతి కుటుంబానికి అండగా ఉంటాం. మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మేనిఫెస్టోని అమలు చేయడమే కాదు, ఇక్కడ అభివృద్ధి అనే మేనిఫెస్టోని మేము ముందుకు తీసుకెళ్తాం. కష్టాల్లోనూ, బాధల్లోనూ, వాళ్ళ అవసరాల్లోనూ గట్టిగా మేము నిలబడి ఉండడమే మా మేనిఫెస్టో.
వాళ్ళకి అండగా నిలబడడమే మా మేనిఫెస్టో. ఎవరికన్నా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా మేమున్నామనే భరోసా ఇవ్వడమే మా మేనిఫెస్టో.
అది ఓవరాల్గా చూసుకుంటే ఏవైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ చూసి ప్రజలు మాకు బ్రహ్మరథం పడతారు. అయితే నేను ఇంటింటికి వెళ్తుంటే ప్రజలు నన్ను ఆహ్వానిస్తారని చెప్పి ఒక పక్క ఎవరైతే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల kannababu చెప్తున్నారు. మొత్తంగా చూస్తే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టి నాకు ఓట్లేసి గెలుపొందుతారని చెప్పి ఒక పక్క కురసాల kannababu చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews.